హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చూసారు కదా, ఈ బిర్యానీ ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందో. కొంచెం కూడా మనకు తడిగా ముద్దగా అసలు లేదండి, బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా తినాలనిపిస్తుంది కదా. ఈ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. నేను ఈ బిర్యానీ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ పీసెస్ని మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఈ చికెన్ని మనం నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో ఈ చికెన్ పీసెస్ని వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మరొకసారి మొత్తం కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ ఉంచి ఈ చికెన్ ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం నేను తరిగి పెట్టుకున్న అల్లము, కొంచెం కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి తీసుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ బిర్యానీలోకి నేను రెండు టమోటాలు, తర్వాత ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం మసాలా పెట్టి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఫ్రై చేయకూడదు, చేస్తే చికెన్ పీసెస్ అనేది గట్టిగా అయిపోతాయి. చూసారు కదా, ఇంత ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత మనం స్టవ్ వెలిగించి బిర్యానీ గిన్నె పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఈ మసాలా బిర్యానీ మసాలా దినుసులను వన్ బై వన్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయినాయి. దీంట్లో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి కలర్ చేంజ్ అని ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందామండి. తర్వాత టమాటాలు వేసుకుందాము. ఈ టమాటాలు కొంచెం ఫ్రై చేసి దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. చూసారు కదా, టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. వీటిని ఒకసారి కలిపి దీంట్లో మనం రెడీ చేసుకున్న మసాలా యాడ్ చేసుకుందాం. ఈ మసాలా గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసి మసాలాలో పోసుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మసాలా ఫ్రై చేసుకుందాం. ఈ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతుండాలండి, లేకపోతే అడుగంటుతుంది.
చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చిందండి. వచ్చిందంటే మసాలా అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టేను. దీన్ని కొంచెం కలిపేసి మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ పీసులు, అవి దీంట్లో వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకొని మనం కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకొని దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే నేను నాలుగున్నర గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా, మొత్తం వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఇలా ఒకసారి కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. మనకు ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి తెల్లేంతవరకు ఉంచుకోవాలి. చూసారు కదా, తెల్లిపోయినాయి. దీంట్లో మనం బియ్యం యాడ్ చేసుకోవాలండి. ఈ బియ్యం ఒక ఐదు నిమిషాలు నానితే సరిపోతుందండి. ఎక్కువ నానితే బిర్యానీ అనేది ముద్దగా వస్తుంది. ఇప్పుడు బియ్యం మొత్తం వేసినాక ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. దీంట్లో మనం ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇది ఒక పక్క నుంచి చిన్నగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసిన తర్వాత నేను దీని మీద ఫైనల్గా పుదీనా కొత్తిమీర వేసేసానండి. వేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిందో లేదో ఒక స్పూన్తో అడుగన్నం తీసి చూద్దామండి. చూసారు కదా, తడంటే ఏం లేదు, అంటే బిర్యానీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బిర్యానీ మొత్తాన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదా, బిర్యానీ బిర్యానీ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఏమాత్రం తడిగా ముద్దగా అస్సలు లేదు, మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. చికెన్ పీసెస్ కూడా మనకు బాగా ఉడికిపోయినాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.